పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రీస్తు స్వరం ధ్యానాంశమునకు స్వాగతం. ఈనాటి ధ్యానాంశము మార్కు సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడవ వచనము నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త ప్రారంభ వచనాలు ఎలా ఉన్నాయి? నీ పొరుగువానిని ప్రేమింపుము, నీ శత్రువును ద్వేషింపుము అన్న మాటలను మీరు విని ఉన్నారు కదా. అయితే నేను ఇప్పుడు మీతో చెప్పినది ఏమనగా, మీరు మీ శత్రువును ప్రేమించండి, మీరు మిమ్ము హింసించు వారి కోసం ప్రార్థన చేయండి అని యేసు ప్రభు అంటున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ వచనాలని కాసేపు మనం ధ్యానం చేద్దాం. ఈ లోకాన్ని మనం చూసినట్లయితే మిత్రులను, బంధువులను, శ్రేయోభిలాషులను, మన హితము కోరేవారిని, మనకి ఉపకారము చేసేవారిని ప్రేమించటం అనేటువంటిది సహజం. కానీ ఈనాటి ప్రపంచాన్ని మనం చూస్తున్నట్లయితే తనకు నచ్చని వారిని, తనకు గిట్టని వారిని, తనకు అపకారం చేసేవారిని, తన గూర్చి చెడు ప్రచారం చేసేవారిని, అటువంటి వారు ఎవరైనా సరే అన్నాదమ్ములైనా, అక్కా చెల్లెండ్రైనా, బంధువులనైనా ద్వేషించటం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఇది ఈ లోకంలో ఒక సాధారణమైనటువంటి విషయముగానే పరిగణించబడుతుంది అనేక మంది చేత. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇటువంటి పరిస్థితులలో యేసు ప్రభు ఈ రోజున మనకి ఇస్తూ ఉన్న సందేశం ఇది. మీరు మీ శత్రువుని ద్వేషించకూడదు, మీ శత్రువుని మీరు ప్రేమించాలి అని ప్రభు అంటున్నారు. మీరు మీ శత్రువుని ద్వేషించకూడదు. మిమ్ము హింసించు వారి కొరకు, మిమ్మల్ని ద్వేషించు వారి కొరకు, మీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయాలి అని యేసు ప్రభు అంటున్నారు.
అనగా ఒక రాడికల్ ప్రేమను ప్రతి క్రైస్తవు నుండి యేసు ప్రభు ఈరోజు కోరుకుంటున్నాడు. శత్రువుని ప్రేమించడం అనేటువంటిది ఇది సహజం కాదు, ఇది ఎవరు చేయనటువంటి పరిస్థితి. అయినా సరే క్రైస్తవుడు చేయాలి అని, క్రైస్తవుడు క్రీస్తు తత్వాన్ని కలిగి, క్రీస్తులాగా దయ కలిగి, ప్రేమ కలిగి, జాలి కలిగి, క్షమ కలిగి శత్రువుని ప్రేమించాలని, హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలని ప్రభు అంటున్నారు. కనుక ఈ రోజున ఒక ప్రశ్న వేసుకుందాం. మనము క్షమించనటువంటి మన శత్రువు ఎవరైనా ఉన్నారా అన్న ప్రశ్న వేసుకుంటూ వారిని క్షమించటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ విషయాన్ని రెండు ఉదాహరణల ద్వారా మనం ధ్యానం చేద్దాం. ఒక వ్యక్తి చీకటి గదిలో ఒక కొవ్వొత్తిని వెలిగించాడు. తాను వెలిగించినటువంటి ఆ కొవ్వొత్తి ఆ చీకటి గది అంతటిని వెలుతురుతో నింపింది. ఆ కొవ్వొత్తి తనను మెచ్చుకోనటువంటి వారికి కూడా ఆ చీకటి గదిలో వెలుతురునిచ్చింది. ఆ కొవ్వొత్తి అసలుకి ఆ కొవ్వొత్తిని గుర్తించినటువంటి వారికి కూడా ఆ చీకటి గదిలో వెలుతురునిచ్చింది. ఆ కొవ్వొత్తి ఆ కొవ్వొత్తిని ఊది ఆర్పివేయాలనుకున్నటువంటి వారికి కూడా ఆ చీకటి గదిలో వెలుతురునిచ్చింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రతి క్రైస్తవుడు కూడా ఇలాగే ఈ కొవ్వొత్తిలాగానే ఉండాలి. ఈ కొవ్వొత్తి అందరికీ వెలుతురునిచ్చినట్లుగానే ప్రతి క్రైస్తవుడు తనను ప్రేమించు వారిని, ద్వేషించు వారిని, హింసించు వారిని, బాధించే వారిని కూడా ప్రేమించి వారి కోసం ప్రార్థన చేయాలి. అదే క్రీస్తు తత్వం అని నేర్చుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక స్త్రీని పక్కింటి స్త్రీ నిత్యము కూడా అవమానపరుస్తూ ఉండేది, గొడవ పెట్టుకుంటూ ఉండేది, నీచంగా మాట్లాడుతూ ఉండేది. కానీ ఆ స్త్రీ దానికి ప్రతీకారం తీర్చుకోకుండా పక్కింటి స్త్రీ తను అవమానపరిచినా, హేళన చేసినా, నీచంగా మాట్లాడినా ఆమె ఎప్పుడు కూడా ఆ పక్కింటి స్త్రీ పట్ల నవ్వుతూనే ఉండేది, నవ్వుతూనే పలకరించేది. ఏదైనా పక్కింటి స్త్రీకి కష్టం వస్తే సహాయం చేసేది. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఆ పక్కింటి స్త్రీ ఈ స్త్రీని ఒకరోజు ఇలా అడిగింది, ఎందుకని నేను నిన్ను అవమానపరుస్తూ ఉన్నా, నీచంగా మాట్లాడుతున్నా, గొడవ పెట్టుకుంటూ ఉన్నా, నీవు దానికి ప్రతీకారముగా ఏమీ మాట్లాడకుండా నవ్వుతూనే ఉన్నావు, నవ్వుతూనే పలకరిస్తున్నావు, సహాయం చేస్తున్నావు, ఏమిటి కారణం అని అడిగింది. అందుకు ఆ స్త్రీ, నేను ఎన్నో బలహీనతలు కలిగి ఉన్నప్పటికీ నా దేవుడు నన్ను ప్రేమిస్తూ క్షమిస్తూ ఉన్నాడు, అందుకనే నేను కూడా అలాగే చేస్తున్నాను అని ఆ స్త్రీ చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ప్రతి క్రైస్తవుడు కూడా ఈ స్త్రీ మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అదే ప్రభు మనల్ని కోరుకునేది, శత్రువుని ప్రేమించమని, హింసించు వారి కొరకు ప్రార్థన చేయమని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో నలభై ఐదవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, అప్పుడు మీరు పరలోకమందున్న తండ్రికి తగిన బిడ్డలగుదురు. ఎలయనా ఆయన దుర్జనులపై సజ్జనులపై సూర్యుని ప్రకాశింపచేయుచున్నాడు, సన్మార్గులపై దుర్మార్గులపై వర్షమును వర్షింపచేయుచున్నాడు అని అంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ వచనాన్ని మనం కాసేపు ధ్యానం చేద్దాం. మనం ఎప్పుడైతే మన శత్రువును ప్రేమిస్తామో, మనం ఎప్పుడైతే మన శత్రువుని క్షమిస్తామో, మనం ఎప్పుడైతే మనం హింసించు వారి కొరకు ప్రార్థన చేస్తామో, అప్పుడు మనం దేవుని వాక్కు ప్రకారం దేవునికి తగిన బిడ్డలం అవుతాము. మనము ప్రేమించటం వలన, క్షమించటం వలన, ప్రార్థించటం వలన ఆ క్రీస్తు యొక్క మనస్తత్వం, దయ, ప్రేమ, జాలి, కరుణ, క్షమాపణను మన యొక్క జీవితంలో మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా వాటిని ప్రదర్శించగలుగుతాం, జీవించగలుగుతాము. ఉదాహరణకు ఏ రైతు కూడా తన పొలములో మంచిగా పండేటువంటి స్థలములోనే వర్షము పడాలని, కలుపు మొక్కలు వచ్చేటువంటి స్థలములో వర్షం పడకూడదని కోరుకోడు. ఆ రైతు తన పొలమంతటా కూడా వర్షము కురవాలని కోరుకుంటాడు. ఆ పొలములో కలుపు మొక్కలు మాత్రమే రాకూడదని ఆశిస్తాడు. ఆ పొలమంతా నూరంతలుగా ఫలించాలని కోరుకుంటాడు. దేవుని ప్రేమ కూడా అంతే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పునీత స్తేఫాను గారిని రాళ్లతో కొట్టి చంపుతూ ఉంటే పునీత స్తేఫాను గారు తనను చంపుతున్నటువంటి శత్రువుల కోసం మోకరించి ప్రార్థన చేశాడు. మనము కూడా పునీత స్తేఫాను గారిలాగా శత్రువుల కోసం, హింసించే వారి కోసం ప్రార్థన చేయాలి. ఆ స్తేఫాను గారు రాళ్లతో కొట్టి చంపబడుతున్నప్పుడు మోకరిల్లి, ప్రభు, ఈ నేరాన్ని, ఈ పాపాన్ని వీరి మీద మోపకండి అని చెప్పి ప్రార్థించగా, స్తేఫాను గారి యొక్క మరణాన్ని ధృవీకరించినటువంటి ఆనాటి సౌలు కొంతకాలమైన తర్వాత పౌలుగా, పునీత పౌలుగా మారాడు. క్రీస్తుకు సాక్షిగా జీవించాడు. కనుక మనం మన శత్రువులని ప్రేమించాలి, మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. అదే ఈరోజు ప్రభు మన నుండి కోరుకునేది. ఆ ప్రభువు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.